పాత్రికేయ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల మండలి ఎన్నికల ప్రచార నిమిత్తం ఈరోజు అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం గొల్లల మామిడాడ గ్రామంలో మాజీ మండల ప్రజాపరిషత్ అధ్యక్షురాలు శ్రీమతి సూర్యకుమారి గారు, అలాగే ఎన్నికల అబ్జర్వర్ అయినటువంటి రామకృష్ణ గారు, మిగతా పెదపూడి మండల తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ నాయకులందరం కలిసి ఇంటింటికి తిరిగి గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా పేరాబత్తుల రాజశేఖరం గారికి మొదటి ప్రాధాన్యత ఓటు ఇచ్చి కూటమి అభ్యర్థిని అఖండ మెజార్టీతో గెలిపించమని కోరుతున్నాం. ఈ ఎన్నికల్లో రాజశేఖర్ గారి యొక్క గెలుపు చాలా అవసరం. ఎందుకంటే ఎగువ సభలో కూటమికి తక్కువ సంఖ్యా బలం ఉన్నది. ఆ బలాన్ని పెంచుకోవాలంటే మనం మండలి తరఫున మండలికి మనం కూటమి అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే అసెంబ్లీలో ఏ బిల్లు అయినా పాస్ అయిన తర్వాత ఎగువ సభ అయినటువంటి శాసన మండలికి విధానసభకు వెళ్తుంది కాబట్టి, విధాన పరిషత్కి వెళ్తుంది కాబట్టి తప్పనిసరిగా మనం అక్కడ బలం పెంచుకోవాలి. అందుకే కూటమి అభ్యర్థికి దయచేసి గ్రాడ్యుయేట్లందరూ కూడా ముందుకొచ్చి ఓట్లు వేయాలని కోరి ప్రార్థిస్తూ తిరుగుతున్నాం. గ్రాడ్యుయేట్ల నుంచి కూడా పెద్ద ఎత్తున స్పందన వస్తుంది. ప్రతి గ్రాడ్యుయేట్ కూడా ఈవేళ కూటమి అభ్యర్థికి ఓటేస్తామని చెప్పి డంకా బజాయించి చెప్తా ఉన్నారు. అదేవిధంగా టీచర్సు, ఉద్యోగులు, అలాగే విశ్రాంత ఉద్యోగులు అందరూ కూడా ఓటు ఉన్నటువంటి ప్రతి గ్రాడ్యుయేట్ కూడా కూటమికే ఓటేస్తామని ఎలుగెత్తి చాటుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాజశేఖర్ గారి గెలుపు లాంఛనమని, నెల్లేరు మీద నడకని, లక్ష ఓట్లతో ఆయన గెలుస్తున్నాడని గెలుస్తున్నాడని తెలియజేస్తున్నాం.
మీరు కూడా ఇచ్చాం.